Anantapuram జిల్లా గుంతకల్లులో ఉన్నాము. గుంతకల్లు అంటేనే కాజాకు పెట్టింది పేరు. గుంతకల్లులో తయారయ్యే కాజా ప్రపంచంలో మరెక్కడా లభించదు. కానీ kakinada kaja, రాజస్థానీ కాజా తదితర కాజాల గురించి ప్రజలకు తెలిసే ఉంటుంది. అయితే వాటికంటే రుచిగా కాజాలలో రాజాగా గుంతకల్ కాజాని చెప్పుకోవచ్చు. అందులో భాగంగానే గుంతకల్లులో తయారయ్యే కాజా రాయలసీమ జిల్లాలో మాత్రమే లభిస్తుంది. ముఖ్యంగా గుంతకల్ పట్టణంలోని మస్తాన్ వలీ దర్గా ఎదురుగా ఉన్న కొన్ని కుటుంబాలు కాజాను తయారు చేసి తమ జీవనోపాధిగా కొనసాగిస్తున్నారు. రాయలసీమ జిల్లాలతో పాటు ఆంధ్ర, కర్ణాటక తదితర ప్రాంతాలలో ఎక్కడ జాతరలు, ఉరుసులు జరిగినా ఇక్కడ నుంచి పెద్ద ఎత్తున తరలి వెళ్ళి అక్కడ కాజా తయారు చేసి ప్రజలకు కాజా యొక్క రుచి చూపిస్తుంటారు. ముఖ్యంగా ఎంఆర్ఎఫ్ స్వీట్ షాప్ యజమాని రఫీ కొత్త కాజాను తయారు చేశారు. ఆ కాజా గురించి పూర్తి వివరాలు, ఎలా తయారు చేస్తారు, దాని ప్రాముఖ్యత ఏమిటి అనే వివరాలను ఆయన మాటల్లోనే కనుక్కుందాం. సాంప్రదాయ కాజా నుండి కొత్తదనం కాజాకి శ్రీకారం చుట్టిన మన రఫీ గారు మనతో ఉన్నారు. ఆయన మాటల్లోనే ఆ కాజా ఏమిటి, దాని నాణ్యత ప్రమాణాలు ఏమిటి, దాని రుచి యొక్క ప్రత్యేకమైన విధానాలను ఆయన మాటల్లోనే తెలుసుకుందాం.
గతంలో పెద్దలు పెద్ద కాజా అని తయారు చేస్తుండేవారు. వాళ్ళు ఆయిల్లో చేసేవారు. ఆ కాజాని మేము నెయ్యిలో తయారు చేసి చిన్నగా దాన్ని కుదించి చిన్న కాజాని తయారు చేసి నామకరణం చేసి చిన్న కాజా నెయ్యిలో తయారు చేస్తున్నాము. ఇది మా పూర్వీకులు ముందు నుంచి ఆనవాయితీగా ఈ బిజినెస్ చేస్తున్నారు. దాంట్లో మనము 2001లో చిన్న కాజాని తయారు చేసినాము. ఈ చిన్న కాజాని తర్వాత సుపారీ కాజాని ఇంకోటి తయారు చేసినాము. కాజాలో రాజా అని నామకరణం పెట్టాము దానికి. ఆ కాజా వచ్చి చాలా టాప్గా ఉంటుంది. ఈ కాకినాడ ఇవన్నీ వేరే కాజాల కన్నా చాలా నాణ్యత, టేస్ట్, నిలువ అంతా బ్రహ్మాండంగా ఉంటుంది. ఇది ఎక్స్పర్ట్ క్వాలిటీ, ఎక్స్పర్ట్ కూడా పోతుంటుంది. వచ్చిన వాళ్ళు విదేశాల నుంచి వచ్చిన వాళ్ళు కూడా తీసుకొని పోతుంటారు. ఈ కాజా చాలా టేస్ట్ ఉంటుంది. ఈ కాజాని మేమే సొంతంగా తయారు చేస్తాం, ఎంఆర్ఎఫ్ స్వీట్స్.
చిన్న కాజా చేయాలని ఎందుకు అనిపించింది? కాకినాడ కాజాకి ఈ కాజాకి ఉండే తేడా ఏమి?
కాకినాడ కాజాకి ఈ కాజాకున్న తేడా ఏమిటి? కాకినాడ కాజా ఇంట్లోనే మామూలుగా సాధారణంగా అందరూ చేసుకోవచ్చు. అది ఈజీ ప్రాసెస్. ఈ ప్రాసెస్ వచ్చి చిన్న కాజా తయారు చేయాలంటే చాలా హార్డ్ వర్క్. దీన్ని టైమింగ్ తీసుకుంటుంది, చాలా వర్కర్లు ఎక్కువ కావాలి. ఇది నిలువ ఎక్కువ రోజులు ఉండాలని చెప్పి చాలా బాగా చేస్తాము. దానికి దీనికి చాలా తేడా. ఇది ప్యూర్ నెయ్యితోనే తయారవుతుంది. తయారు చేసే విధానం కూడా మీరు చూడొచ్చు, అది ఎట్లా తయారవుతుంది ఏం కదా అని చెప్పి అది చూసి మీరే ఇచ్చేసుకోండి.
గుంతకల్లులోని మస్తాన్ వలీ దర్గా ఉరుసు ఉత్సవాల్లోనే కాకుండా ఇతర ప్రాంతాల్లో కూడా కాజా తయారు చేసి ప్రజలకు అందించేందుకు మన రఫీ గారు చేస్తున్న ప్రయత్నం పైన ఆయన ఎక్కడెక్కడికి వెళ్తారు, ఏ ఏ ప్రాంతాల్లో ఉరుసు ఉత్సవాల్లో పాల్గొని kajaను విక్రయిస్తారనే విషయాన్ని ఆయన మాటల్లో
గుంటకల్లో మొట్టమొదటిసారి మస్తానే దర్గా ఉరుసులోనే తయారైంది చిన్న kaja, సుపారీ kaja. ఆ తర్వాత ఇక్కడ ఉరుసు హొస్పేట ఉంది, పెన్నోలము, మేము గూగూడు, పెనుగొండ, కమలాపురము, కడప, గుత్తి, ఈ తొండపాడు, తాడపత్రి, ఇతర రాష్ట్రాల నుంచి వేరే వేరే ఊర్లో ఇక్కడ జాతరలు జరిగినా కూడా అక్కడ కూడా తీసుకుపోతాం. అక్కడ కూడా స్పందన బ్రహ్మాండంగా ఉంది. ఈ kaja ఎక్కడ తీసుకుని పోయినా కూడా అక్కడ వాళ్ళంతా వచ్చి బాగా తీసుకుంటారు. కర్ణాటక, మహారాష్ట్ర, తమిళనాడు, 5-6 రాష్ట్రాల నుంచి కూడా వచ్చి ఇక్కడ kaja గుంతకల్లు నుంచి వచ్చి గుంటకల్లోనే తీసుకుని పోతారు. వేరే ఊరుల్లో కూడా ఉన్నా కూడా అక్కడ కూడా ఉన్నా కూడా అక్కడ కూడా ఫోన్ల ద్వారా మాతో ఫోన్ చేసి ఆర్డర్లతో తెప్పించుకుంటారు.
kaja యొక్క రుచి తదితర విషయాలన్నింటినీ రఫీ గారి మాటల్లో తెలుసుకున్నాము. kaja ఇక్కడే కాదు, రాయలసీమలోనే కాదు, కర్ణాటక ప్రాంతాల్లో కూడా వారు తయారు చేసి అమ్ముతుంటారు. ఒకసారి తిన్నారంటే kaja మళ్ళా తినిపించేంత రుచిగా తయారు చేస్తామన్న రఫీ కాన్ఫిడెంట్గా చెప్తా ఉన్నారు.